హలో అండి, రండి హరి.
నమస్కారం అందరికీ నమస్కారం సార్. సార్ ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విజయవాడ నందున్నాము. ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి టెంపుల్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంటు ఇష్యూ మీద వచ్చామండి. మరి ఏదైతే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రదేశాల్లో ఆధ్యాత్మికంలో సంబంధించినటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు చారిత్ర కలిగినటువంటి దేవస్థానం అండి. ఈ దేవస్థానం నందు కళ్యాణకట్ట స్వామివారికి ఎంత విశిష్టత ఉంటుందో అంత కళ్యాణకట్ట కూడా ఉంటుంది. మరి ఈ కళ్యాణకట్టలో క్షురకులు అంటే మంగలి పని చేసేటువంటి వంశం పరంపర వస్తున్నటువంటి ఒక నాలుగు వంశాల వాళ్ళు అక్కడ పని చేసుకుంటూ వస్తున్నారు. దాంట్లో పది మంది పది మందిలో వాళ్ళు టైం స్కేల్ అయింది. టైం స్కేల్ అయిన తర్వాత ముగ్గురు రిటైర్మెంట్ అయ్యారు. ఒకరు కోర్టు పరిధిలో ఒకరు చనిపోతానే తమ వారసులు కోర్టు పరిధికి వెళ్ళారు. మరి ఆరు మంది యథాతథంగా పని చేసుకుంటున్నారు. మరి ఆరు మందిలో నలుగురు అంటే వీళ్ళంతా కూడా మిరాసిదారులు, కాలక్రమేపీ పోస్టింగ్స్ వచ్చాయి. మరి ఆ యొక్క నలుగురు కుమారులకి వాళ్ళలో ఒక మైనర్ అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయికి కూడా మరి పాలక మండలి సభ్యులు, మరి ఆయన కొడుక్కి, ఆయన సమీప బంధువుకి ఆరు మందికి క్షురకులుగా పోస్టులు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా ఆలయ ఈవో గారు ఎక్కడ లేని విధంగా కదిరి ప్రాంతంలోనే చాలా చాలా గొప్పగా మంచి పేరు తెచ్చేది పోయి ఆ యొక్క గుడి కీర్తిని ఒక చిన్న మచ్చ పడే విధంగా చేసేటువంటి పరిస్థితుల్లో అక్రమ పద్ధతిలో డబ్బులు కొన్ని లక్షలు తీసుకొని ఆ యొక్క పోస్టింగ్కి సంబంధించినటువంటిది అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా తిరుగు మన విజయవాడకు సంబంధించి డిప్యూటీ కమిషనర్ గారిచే అవుట్సోర్సింగ్ పోస్టులు తెప్పివ్వడము, ఆ పోస్టులు రిక్రూట్మెంట్ చేయాలనేటువంటి ఆలోచన విధానంలో మాకు తెలియజే వచ్చడము, మరి దాని మీద కమిషనర్ కలచడము, మరి ఆయనకు విచారణకి అధికారిని వేయడం, ఆర్జేసీ గారు రావడము, ఆర్జేసీ గారు మరి ఆర్జేసీ గారు చేసినటువంటి విచారణ కూడా హాస్యాస్పదంగా ఉండడము, ఆ విచారణ కూడా వాళ్ళకు అనుకూలంగానే ఉందని మేము అనుమానం పడడము, అది నిజమే జరిగింది. మరి ఆ రిపోర్ట్ ఏం రాశారని ఆర్జేసీ గారికి అడిగితే ఆర్జేసీ గారు ఎటువంటి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు. మరి సరే కాలక్రమేపీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట పది జీవో ఇచ్చారు మూడు పదమూడు మూడో నెల రెండు వేల ఇరవై మూడో తేదీన. ఆ జీవోకి అనుకూలంగానే వాళ్ళకి మలుచుకొని దానికి ముంపు రెండు పదమూడు పదమూడో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై మూడు అని చేయించుకొని మరి సంబంధిత మినిస్టర్ కొట్టు సత్యనారాయణ గారి యొక్క లెటర్ ప్యాడ్ మీద మరి వీళ్ళు చేసినటువంటి ఘనకార్యం అంతా అంతా మేము గతంలో కూడా పత్రికా మూలకంగా తెలియజేశాం. మరి తదుపరి ఇప్పుడు నూతనంగా ఏమైందంటే డీసీ టెంపుల్ అయింది, టెంపుల్ గ్రేడ్ పెరిగింది మనకి, ఏసీ నుండి డీసీ టెంపుల్ అయింది. ఈ టెంపుల్లో క్షురకుల అవసరం ఉన్నది, క్షురకుల పోస్టులు. మరి దీన్ని కూడా శ్రీనివాసరెడ్డి గారు తనకు అనుకూలంగా మలుచుకొని మరి అక్కడ ఉన్నటువంటి యథా రాజా తథా ప్రజ అని మళ్ళీ వాళ్ళకే పోస్టులు ఇప్పివ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడని మా దృష్టికి వచ్చింది. వాళ్ళకి కూడా ఆయన కూడా ప్రమోషన్లో ఉన్నాడట. అంటే ఎక్కడన్నా ఐదు వేలు పదివేలు వేస్తే లంచగొండి అధికారులు సస్పెండ్ చేస్తున్నటువంటి సంఘటన అనేకమైనటువంటి మనం చూస్తున్నాం. కానీ ఇక్కడ హాస్యాస్పదం కొన్ని లక్షల రూపాయల అవినీతి జరిగినటువంటి శ్రీమద్ కదిరి లక్ష్మీ అవినీతి పాల్పడినటువంటి అధికారికి ప్రమోషన్ ఇవ్వడము, ఆ ప్రమోషన్లో భాగంగా మరి ఆయనే ఆ టెంపుల్కి ఆ ప్రమోషన్ భాగంగా ఈవోగా కొనసాగడం అనేటువంటిది జరుగుతుందని మాకు తెలియవచ్చింది. మరి ఇంత అవినీతి అధికారిని ఎలాగ ప్రమోషన్ ఇస్తారన్నారో మనకి ప్రభుత్వానికి కూడా మేము ఒకటి విజ్ఞప్తి, సీఎం గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళాలనుకుంటున్నాం. ఎలాంటి ఇలాంటి అధికారులు ఉంటే చరిత్రాత్మకమైనటువంటి దేవస్థానానికి చాలా చెడ్డ పేరు కూడా వస్తుంది. మరి ఇంకోటి, మేము దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుండి ప్రయత్నం చేస్తున్నాం శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మాకు భజంత్రీలుగా బార్బర్లుగా మాకు కూడా అవకాశం కల్పించాలి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి. మరి ఎక్కడ కానీ మా మొర ఆలకించేటువంటి నాదు కనపడలేదు. ఇకనా ఇప్పుడైనా మాకేమన్నా మా మొరను ఆలకించి, మాలో ఆడవాళ్ళు కూడా ఉన్నారు, చాలా జరిగే కూడా కష్టంగా ఉంది. కదిరిలో ఉన్నటువంటి కొన్ని వందల సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నాం, పూర్వం నుండి నివాసం ఉంటున్నటువంటి మాకు కూడా ఆడ ఏదో ఆడ అవకాశం కల్పిస్తే మా కుటుంబాలకు గడుస్తాయనేటువంటి ఆలోచన విధానంతో మా దగ్గర ఉన్నటువంటి పది రూపాయలు పది రూపాయలు ఎగేసుకొని ఇంత దూరం రావడము, వారాల కొద్ది ఇక్కడే ఉండిపోవడము మా అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా నిన్న కమిషనర్ గారిని కలిసాము, కమిషనర్ గారికి అంతా చెప్పాము. మరి ఎండో ఎండోమెంట్కి సంబంధించి చీఫ్ సెక్రటరేట్లో కూడా కరిక పలవన్ గారిని కలిసాము. ఆయన కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్లో మాట్లాడితే ఆయన ఏమంటున్నాడు, ఈవో గారు వాళ్ళు అలిగేషన్ పార్టీస్ అంటున్నారు. అవునండి, అలిగేషన్ పార్టీస్. ఏంటికి అలిగేషన్? మేము అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నాము, అక్రమాన్ని ప్రశ్నిస్తున్నాము కాబట్టి మేము అలిగేషన్ పార్టీలు అని మీకు అర్థమవుతాను. అంటే అన్యాయం మాట్లాడకూడదు, మీరు ఏదన్నా అవినీతి చేయండి, మేము స్వాగతిస్తే అప్పుడు మీకు నా న్యాయబద్ధంగా ఉంటుంది. కనుక ఇలాంటి అధికారిని మన కదిరి ప్రజలు కూడా తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మేము ఇంకోటి రెఫర్ చేస్తున్నామండి, ఆల్ పార్టీ ప్రజాప్రతినిధులు కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి వారికి, మరి టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, అలాగే బీఎస్పీ పార్టీ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కావచ్చు, ఓసీ మిత్రులు కావచ్చు, అందరూ కూడా కదిరిలో నివాసం ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా మేము రెఫర్ చేస్తున్నాం. మా మేము ప్రయత్నం చేస్తున్నటువంటి మా ఉద్యోగ వృద్ధి కోసం మేము పోరాడుతున్నటువంటి దానికి మీరంతా కూడా మాకు సహకరించాలి. మరీ ముఖ్యంగా ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈవో గారు మక్బూల్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఏదో మాట్లాడి ఏదో చేసుకుందాం అనుకుంటున్నారంట. మక్బూల్ గారు కూడా కొద్దిగా ఆలకించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కదిరి ప్రాంత నివాసి, ఓకే, మేము కూడా కదిరి ప్రాంత నివాసులమే కావున ఆ ఈవో గారిని మీరన్నా సీఎం గారి దృష్టికి ఈ ఈవో అవినీతి గురించి తీసుకువెళ్ళి ఆ ఈవోని కదిరిలో లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ ఈవోకి తగు శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీరు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే ప్రతిపక్ష పార్టీలకు కూడా టీడీపీ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారికి అయితేనేమి, చాంద్ బాషా గారికి అయితేనేమి, సిపిఐ నాయకులు వేమ వేమయ్య యాదవ్ గారికి అయితేనేమి, సిపిఎం నాయకులు నరసింహ గారికి అయితేనేమి, బీఎస్పీ నాయకులు వై ప్రసాద్ గారికి అయితేనేమి, అలాగే కదిరిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు షాన్వాజ్ గారు, అలాగే పిఎస్ అహ్మద్ గారు, హరిప్రసాద్ స్వామి వారు, ఆయన అయితే దేవస్థానంలో చైర్మన్గా కూడా చేశారు. అందరికి కూడా మేము పేరు పేరున ప్రతి ఒక్కరికి రిఫర్ చేస్తున్నాం. అవినీతి అధికారుల నుండి దేవస్థానాన్ని రక్షించండి, అలాగే మాకేదైతే పోస్టుల కోసం పోరాడుతున్నాం మాకు సహకరించండి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మాకు సహకరిస్తున్నటువంటి జా హ్యూమన్ రైట్స్ అధ్యక్షుడు జాకిర్ హుస్సేన్ గారు వచ్చారు. సార్ గారు కూడా మాట్లాడతారు మాట్లాడతారు.
Thank you thank you Hari. So అందరికీ నమస్కారం అండి. అందుగలదని అవినీతి ఇందు లేదని సందేహం లదు, ఎందెందు ఎతికినా అందందు అవినీతి గలదు అనేటట్లుగా కొద్దిమంది ఎంప్లాయీస్ అంటే వాళ్ళకి మాకు ప్రభుత్వమే లైసెన్స్ ఇచ్చింది, బాగా సంపాదించుకోండి, అవినీతి చేయండి అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. సిగ్గు శరం లేకుండా, అరే మనము సమయానికి ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజాసేవ చేయాలనే ఆలోచన లేకుండా ప్రజలను పీడించడం, లంచాలు తీసుకోవడం, ఏది ఏమైనా నేను బాగున్నాను, నా కుటుంబం బాగుందా అనే రకంగా ఆలోచిస్తున్నారు. కానీ ప్రజా వ్యవస్థ గురించి, రాజ్యాంగం గురించి, మీకున్నటువంటి సో డ్యూటీ గురించి మీరు ఆలోచించట్లేదు. మీరు ఏ సేవ చేయాల్సిన పని లేదు, ఏ భక్తి ప్రదర్శించే పని లేదు. మీ ధర్మాన్ని అంటే మీ ఉద్యోగ ధర్మాన్ని మీరు కరెక్ట్గా నిర్వర్తిస్తే చాలు. ఈరోజు చూడండి, మంగళ కులస్తులు ఎంత బాధపడుతున్నారు. పవిత్రమైనటువంటి ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో జరుగుతున్నటువంటి అవినీతి అంత కాదు, ఇంత కాదు. సో హక్కుదారులకు అంటే స్థానికంగా ఉన్నటువంటి దశాబ్దాలుగా అక్కడ స్వామి సేవ చేస్తున్నటువంటి వారికి కాదని ఆల్రెడీగా సేవ చేస్తున్నటువంటి అంటే లంచాలకు అలవాటు పడినటువంటి కకృతి పడుతున్నటువంటి కొద్దిమంది అధికారులు ఒకరైనటువంటి అక్కడ పనిచేస్తున్నటువంటి అవినీతి అధికారి కూడా కేవలం డబ్బు పలుకుబడి నేను బాగుండాలనే ఆలోచనతో మంగలి కులస్తులకు అన్యాయం చేస్తున్నారు. అక్కడ స్థానిక యువతకు అన్యాయం చేస్తున్నారు. హక్కుదారులకు రావాల్సినటువంటి అంటే స్వామికి సేవ చేసే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరెవరికో ఇవ్వడము అంటే తన ఇష్ట ప్రకారం ఇవ్వడం, అది కూడా ఆయనకు ఆ రైట్ లేదు. కానీ ఆయన ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాడు అంటే ఎంత ప్రావీణ్యత చతురత కలిగిన వ్యక్తి ఒక్కసారి ఆలోచించండి. అంటే ప్రభుత్వ జీవో వన్ వన్ టెన్ దీన్ని కూడా పక్కదావ పట్టించి జీవో వచ్చిన జీవో ఇప్పుడు వస్తే ఆయన ఏం చేశాడు, వాళ్ళ అప్లికేషన్లని గతంలోనే ఇంతకు ముందే అతనికి వచ్చినట్లుగా ఆ జీవో రాకముందే చిత్రీకరించడం, ఇవన్నీ చేయడం. సో కమిషన్లని అంటే ఎవరైతే ఎండోమెంట్ సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి అధికారులు, సో చివరికి సీఎంఓను కూడా <laughs> పిచ్చివాళ్ళు చేయడమే కాక కాదయ్యా, వాళ్ళు ప్రశ్నిస్తుంటే, ఉద్యమాలు చేస్తుంటే, అన్యాయాన్ని అడుగుతుంటే సో మీరు ఏసీ రూమ్లో కూర్చొని ఎంత ఈజీగా నువ్వు మాట్లాడతావు శ్రీనివాస్ రెడ్డి గారు, వాళ్ళు కాంట్రవర్సీ అని చెప్పి సార్ చెప్పండి సార్, మీరు ఏ విధంగా కాంట్రవర్సీ? హక్కులను అడిగితే కాంట్రవర్సీనా? మీ అవినీతిని ప్రశ్నిస్తే కాంట్రవర్సీనా? నువ్వు ఇంకొకటి ఆర్టీఐను కించపరిచావు, ఆర్టీఐను రిటర్న్గా ఇచ్చావు నువ్వు, మాకు సంబంధం లేదు అని. ఇది ఎంతవరకు సమంజసమయ్యా? ఆర్టీఐ నువ్వేమన్నా దేశ భద్రతకు సంబంధించినటువంటి ఆర్మీనా, మిలిటరీనా? కేవలం వాళ్ళు మాత్రమే దీనికి మినహాయింపు అని ఒకప్పుడు ఇచ్చింది, కానీ సుప్రీంకోర్టు మళ్ళీ డైరెక్షనే మార్చింది. సో కొన్ని వివరాలు ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకూడదని. దేవాదాయ శాఖ ఆర్టీఐ కిందికి రాదని మీరు చెప్పారట. ఇది త్వరలో దీని మీద మేము కోర్టు కూడా వెళ్ళబోతున్నాము, అవసరమైతే కేసు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. మీరు తక్షణం స్పందించి మీరు చేసిన తప్పులను, నిజంగా మీరు తప్పు చేసింటే మాత్రం చట్టానికి మీరు అతీతులు కాదు, మిమ్మల్ని మేము శాఖపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి ఖచ్చితంగా న్యాయం కోసం పోరాటం చేస్తాం. హరిప్రసాద్ గారికి కానివ్వండి, అదేవిధంగా రమణ అన్న కానీ, సో వాళ్ళు మీరు మీ చేస్తున్న అవినీతిని ప్రశ్నిస్తే ఆర్జేసీ గారితో ఒక కమిటీ రావడం, ఆ కమిటీనే మీరు పక్కదావ పట్టించడం, ఆయన మీకు రిక్వెస్ట్ చేశాడు హార్ట్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి, కానీ మీరు హార్ట్ ప్రాబ్లం వచ్చింది సార్ కొన్నాళ్ళు వాయిదా వేసుకుంటే అంటే వెయ్యలేదు. అదేవిధంగా విచారణలో కూడా మీరు కూర్చొని ఆర్జేసీ గారు, మీకేమన్నా కాస్త ఆలోచన ఉందండి? ఆర్జేసీ గారు అనేటటువంటి విచారణ చేసేటప్పుడు ఎవరైతే క్రిమినల్ అక్యూజ్డ్ ఉంటారో అక్యూజ్డ్ని కూర్చోబెట్టుకొని మీరు సో ఏ విధంగా చేస్తారండి? తప్పు కదా సార్ ఇది. సో మీరు పద్ధతి ప్రకారం కూడా చేయలేదు కాబట్టి ఇందులో చూస్తూ ఉంటే అనుమానాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణం స్పందించి ఈ విషయం మీద శాఖపరమైన చర్యలు విచారణ చేసి శాఖపరమైన చర్యలు తీసుకోవాలి. ఈ విషయం మీద నిన్న సాయంత్రం దాకా సో మేము అందరినీ కలిసాం, సంబంధించిన అధికారులు, దేవాదాయ శాఖ వాళ్ళ మేము సంబంధించిన అధికారులను తక్షణం వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. దీని నుంచి తప్పించుకోవడానికి కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ మనుషులను పంపించడం, విచారణ కోసం ఎంక్వైరీ చేయించడం చేస్తున్నారు. ఇది పద్ధతి కాదు. ఖచ్చితంగా ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకునే దానికోసం అబద్ధాలు ఆడుతూనే ఉండాలి. మేము సత్యం, నువ్వు అబద్ధం, బాగా తెలుసుకో. మేము నిజాయితీగా ఉంటాం కాబట్టి ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. దయచేసి మాను మానుకో. సో అక్కడ ఉన్నటువంటి మంగలి కులస్తులకు న్యాయం చేయి, ఎవరైతే అర్హులో వాళ్ళకు మాత్రమే ఉద్యోగం వచ్చేలా చేయి. నీకు మేము సెల్యూట్ చేస్తాం. జై హింద్.